Hi friends, Mohan Drive Zone స్వాగతం. డ్రైవింగ్లో ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం స్టీరింగ్ ఎలా తిప్పాలి. స్టీరింగ్ కానీ క్లియర్గా మనం తిప్పడం తిప్పగలిగితే మనకి నెక్స్ట్ ఆపరేటింగ్స్ అన్నీ ఈజీగా ఉంటాయి. స్టీరింగ్ కానీ కన్ఫ్యూజన్గా ఉంటే దీని మీద ఫోకస్ ఉండడం వల్ల కింద ఆపరేటింగ్ మనము ఫోకస్ చేయలేం, కరెక్ట్గా ఆపరేట్ చేయలేం. ఇది కానీ మనం క్లియర్గా వచ్చిందంటే కింద ఆపరేటింగ్ మీద ఫోకస్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియోలో మనము స్టీరింగ్ ఏ విధంగా తిప్పాలి, ఎంత తిప్పాలి, టర్నింగ్ దగ్గర ఎప్పుడు తిప్పాలి, అంటే ఏ టైంలో టర్న్ స్టార్ట్ చేయాలి, సో ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రంట్ వ్యూ మాత్రం మీకేంటంటే వైడ్ వ్యూ చూపిస్తాను. వైడ్ వ్యూ చూసినప్పుడు మీకు ఈ రెండింటిని మీరు గెస్ చేసుకోగలరు, అంటే మీరు ఎంత ఎంత ప్లేస్లో మీరు టర్న్ తీసుకోవచ్చు. ఓకే, ఫ్రంట్ వ్యూ క్లియర్గా కనిపిస్తుంది. మనము టర్నింగ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చాలామందికి డౌట్గా ఉంటుంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇప్పుడు ఓకే, let start. Steering పట్టుకునే విధానం అయితే మీరు ఇలా పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇలా ఈ లైన్ ఉంది కదా, ఇలా పట్టుకోవచ్చు, లేదంటే ఇలా పట్టుకోవచ్చు. కావాలంటే మీ స్టీరింగ్కి ఇక్కడ హైట్ హైట్ ఉంటుంది కొంచెం, ఇక్కడ ఒక హైట్, ఇక్కడ హైట్స్, ఈ ఆ హైట్స్ దగ్గర మీ హ్యాండ్స్ ఉండాలన్నమాట. సో మీరు తిప్పే విధానము ఎప్పుడైనా సరే ఇలా తిప్పకూడదు, ఇలా తిప్పకూడదు అని ఒక షార్ట్ వీడియోలో చెప్పాను. మీరు చెప్పే విధానం, మీరు తిప్పే విధానం అంతా హ్యాండ్స్ ఇలా మార్చుకోవాలి, పుల్ అండ్ పుష్లోనే మార్చుకోవాలి. ఓకే, ఇలా ఒక హ్యాండ్తో పుల్ చేయాలి, ఒక హ్యాండ్తో పుష్ చేయాలి. సో ఈ విధంగా మీరు స్టీరింగ్ని స్ట్రైట్. ఓకే, తర్వాత ఇంకొక విషయం ఏంటంటే టర్నింగ్ దగ్గర మీరు ఎంత తిప్పుతున్నారో అంత గుర్తుపెట్టుకొని స్ట్రైట్ చేసుకోవాలి. ప్రస్తుతానికి మీకు దీని అంచనా తెలియదు, అంటే కొన్ని కొన్ని స్టీరింగ్స్కి మనము ఐడెంటిఫికేషన్ చేసుకోలేము. అంటే దీనికంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ బటన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర బటన్స్ ఉంటే బ్లైండ్గా స్ట్రైట్గా ఉంది అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి మనము స్టీరింగ్ ఏంటంటే వన్ అండ్ హాఫ్ సర్కిల్ తిరుగుతుంది. ఈ స్ట్రైట్ పొజిషన్ నుంచి రైట్కి వన్ అండ్ హాఫ్ సర్కిల్, ఈ స్ట్రైట్ పొజిషన్ నుంచి లెఫ్ట్కి వన్ అండ్ హాఫ్ సర్కిల్ తిరుగుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనము ఇలా తిప్పేటప్పుడు దీన్ని కూడా స్ట్రైట్ అనుకుంటాం, కానీ ఇది already one and half circle తిరిగి వన్ సర్కిల్ తిరిగింది, ఇది ఆల్రెడీ వన్ సర్కిల్ తిరిగింది, లెఫ్ట్ సైడ్ బటన్స్ ఉన్నాయి స్ట్రైట్ అనుకుంటాం, కానీ వెహికల్ మూవ్మెంట్ మనకు అర్థమైపోతుంది, అది ఓకే. తర్వాత ఇది ఇది ఒక half circle, one and half circle ప్రతి స్టీరింగ్. ఓకే, ఇప్పుడు దీన్ని స్ట్రైట్ చేయాలంటే ఇలా ఇలా చేయొచ్చు. తర్వాత మనము తిప్పేటప్పుడు టర్నింగ్ కోసం ఒక హాఫ్ రౌండ్ తిప్పామనుకోండి, ఆ రోడ్డుకి వెళ్ళాక హాఫ్ రౌండ్ని స్ట్రైట్ చేసుకోవాలి. లేదంటే వన్ సర్కిల్ తిప్పామనుకోండి, ఆ రోడ్డుకి వెళ్ళాక ఆ వన్ సర్కిల్ అనేది స్ట్రైట్ చేసుకోవాలి. తర్వాత ఏ టైంలో ఏ టైంలో టర్న్ చేయాలి, ఏ టైంలో స్ట్రైట్ చేయాలి, ఓకే, ఇవి కూడా నేను చెప్తాను. సో ఇప్పుడు మీరు పట్టుకునే విధానం అయితే ఇలాగే ఉండాలి.
ఇలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, మీ హ్యాండ్స్ ఇంకొక దగ్గర ఇలా ఉండకూడదు. ఇలా ఉంటే ఎలా తిప్పుతారు? కరెక్ట్గా తిప్పలేరు. మీరు టర్నింగ్ కోసం రెడీగా ఉండాలి అంటే మీరు ఫస్ట్ ఇలా ఉండాల్సిందే. ప్రస్తుతానికి ఫస్ట్ ఇలా ఉండాల్సిందే. తర్వాత ఫస్ట్ మీరు డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు డ్రైవింగ్ స్కూల్లో కూడా ఫస్ట్ మీకు నేర్పించేది స్టీరింగ్ మాత్రమే. ఫస్ట్ మీకు నేర్పించేది ఏంటి? స్టీరింగ్ మాత్రమే నేర్పిస్తారు. తర్వాత స్టీరింగ్ అర్థమైన తర్వాత వన్ బై వన్ నేర్పిస్తూ ఉంటారు. సో ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది స్టీరింగ్. ఒక పది టర్నింగ్స్ తీసి చెప్తాను. పది టర్నింగ్స్ కూడా పది టర్నింగ్స్ కూడా ఏ విధంగా తిప్పాలి, అన్ని షార్ట్ టర్నింగ్స్ గల్లీస్లోనే. మనకి మెయిన్ రోడ్ టర్నింగ్స్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి, ఎందుకంటే బ్రాడ్గా ఉంటాయి కాబట్టి మనం తిప్పడానికి వీలుగా ఉంటుంది. కానీ లోకల్ రోడ్ టర్నింగ్స్ ఏంటంటే ఇమ్మీడియట్ టర్న్ చేసిన తర్వాత మళ్ళీ స్ట్రై మళ్ళీ స్ట్రైట్ చేయడానికి మనకి టైం ఉండదు, అక్కడ ఇమ్మీడియట్గా చేయాల్సి ఉంటుంది. సో అవన్నీ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు నేను ఫుల్ క్లచ్ పట్టుకొని ఫస్ట్ గేర్ వేశాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను, వెహికల్ మూవ్ అవుతుంది. అక్కడ ముందు రైట్ టర్న్ తీసుకుంటున్నాను. ఓకే, రైట్ టర్న్ తీసుకునేటప్పుడు రైట్ మిర్రర్ చూసుకోవాలి. ఇవన్నీ మీకు ఆల్రెడీ చెప్పినవే, టర్నింగ్ మాత్రమే చెప్తాను చూడండి. రైట్ మిర్రర్ చూస్తున్నాను. ఇప్పుడు చూడండి, మనము టర్నింగ్ దగ్గరికి వచ్చాం. ఓకే, మన ఫ్రంట్ వీల్స్ టర్నింగ్ దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు నేను టర్న్ స్టార్ట్ చేస్తున్నాను. ఎంత తిప్పాను? హాఫ్ సర్కిల్ కంటే ఎక్కువ తిప్పాను. ఇప్పుడు రోడ్ స్ట్రైట్ కనిపించగానే స్ట్రైట్ చేస్తాను. ఇలా చేయొచ్చు. ఓకే, రోడ్ స్ట్రైట్గా కనిపించిన వెంటనే నేను స్ట్రైట్ చేశాను. ఓకే, ఇప్పుడు నేను ఫుల్ క్లచ్ పట్టుకొని సెకండ్ గేర్ వేస్తున్నాను, క్లచ్ రిలీజ్ చేశాను. ఓకే, మళ్ళీ కొద్ది దూరం స్ట్రైట్గా వెళ్తున్నాను కాబట్టి నేను సెకండ్ గేర్ వేసాను. ఫ్రీ రోడ్డు, ఎవరు లేరు, సో ఫ్రీ రోడ్ కాబట్టి సెకండ్ గేర్ వేసాను. మళ్ళీ ఇప్పుడు నేను లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. లెఫ్ట్ టర్న్ ఎలా తీసుకోవాలి? ఇప్పుడు నేను మన ఫ్రంట్ వీల్స్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిన వెంటనే నేను టర్న్ స్టార్ట్ చేయాలని చెప్పాను కదా. సో ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి టూ వీలర్ అడ్డంగా ఉంది, మీకు కనిపిస్తుందా? ఓకే, ఈ టూ వీలర్ అడ్డంగా ఉంది కాబట్టి మనం కొంచెం ముందుకు వెళ్ళాక టర్న్ స్టార్ట్ చేయాలి. ప్రతి టర్నింగ్ లాగా కాకుండా ఇది ఇలా ఉంది కాబట్టి చూడండి, మన ఫ్రంట్ వీల్స్ టూ వీలర్కి మన ఫ్రంట్ వీల్స్ టూ వీలర్ దగ్గర ఉన్నాయి. మీకు స్క్రీన్లో కూడా కనిపిస్తుంది, టూ వీలర్ దగ్గర ఉన్నాయి కదా. సో దాన్ని ఈజీగా తప్పించాలంటే ఇప్పుడు మన వెహికల్ సగం వెహికల్ ముందుకు వెళ్ళిపోవాలి. ఏదైతే మనకు అడ్డంగా ఉందో ఏంటది టూ వీలర్ కాబట్టి దానికి సగం వెహికల్ ముందుకు వెళ్ళిపోవాలి. సగం వెహికల్ అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు సగం వెహికల్ అంటే నేను ఇప్పుడు డ్రైవ్ సీట్కి తిన్నగా ఉంది టూ వీలర్. సో ఇప్పుడు నేను టర్న్ స్టార్ట్ చేయొచ్చు. డ్రైవ్ సీట్కి తిన్నగా ఉందంటే హాఫ్ ఆఫ్ the vehicle ముందుకు వెళ్ళిపోయినట్టే. అప్పుడు మనం టర్న్ చేసామంటే బ్లైండ్గా దానికి టచ్ అవ్వదు. కావాలంటే ఈ మిర్రర్లో చూసుకోవచ్చు దానికి ఎంత డిస్టెన్స్లో తప్పుకుంటున్నాము. క్లియర్గా చాలా ఒక one and half feet two feet వరకు డిస్టెన్స్ ఉంది. సో ఆ విధంగా మనం కాల్కులేట్ చేసుకోవచ్చు. దాన్ని తప్ప కార్నర్లో ఉన్న దాన్ని తప్పించాలంటే మనము ఆ విధంగా కాల్కులేట్ చేసుకోవచ్చు. హాఫ్ ఆఫ్ the vehicle ముందుకు వెళ్ళాక టర్న్ స్టార్ట్ చేయొచ్చు. అలా ఏదైనా అడ్డం ఉందంటే దానికి టచ్ అయిపోతామేమో అని, అంటే లెఫ్ట్ సైడ్ వెహికల్ మనకి ఎంత ఉందని మనకు తెలియదు కాబట్టి ఆ విధంగా మీరు గెస్ చేసుకోవచ్చు. హాఫ్ ఆఫ్ the vehicle ముందుకు వెళ్ళాక ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ టర్న్ చూడండి, ఫ్రంట్ వీల్స్ ముందు అదే టర్నింగ్లో ఎంటర్ అవుతున్నాయి అనేటప్పుడు మనం స్టార్ట్ చేసేయచ్చు టర్నింగ్. ఇప్పుడు ఇది స్ట్రైట్ చూసారా, ఈ రెండు వెహికల్స్ ఉన్నాయి కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు వెహికల్స్. ఇవేం దగ్గరగా లేవు, దూరంగానే ఉన్నాయి. కాకపోతే మనకు అనిపిస్తుంది దీనికి దగ్గర అయిపోతానేమో దానికి దగ్గర అయిపోతానేమో అని. ఒకవేళ మీరు బాగా కాన్ఫిడెంట్గా లేరంటే ఇటువైపు డిస్టెన్స్ సేఫ్గా ఉంచండి, అంటే ఇటువైపు డిస్టెన్స్ కొంచెం తక్కువ తీసుకుని అటువైపు డిస్టెన్స్ ఎక్కువ వదిలేయండి. చూడండి ఇక్కడ కూడా రైట్ సైడ్ చెట్లు ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కార్ ఉంది. సో ఈ వీటిని కూడా ఇవన్నీ మీరు క్లియర్గా left side observation right side observation మీరు చూసుకునేటప్పుడు స్లోగా ఉంటే ఈజీగా మీరు చేయగలరు. ఓకే, ఇప్పుడు నేను రైట్ సైడ్ తీసుకుంటున్నాను. రైట్ టర్న్ కోసం రైట్కి టర్న్ తీసేటప్పుడు చూడండి ఇక్కడ మనకి ఆ లెఫ్ట్ సైడ్ వెహికల్స్ ఉన్నాయి, రైట్ సైడ్ మాత్రమే ఫ్రీ ఉంది. సో రైట్ టర్న్ కానీ బ్రాడ్గా కాకుండా ఇక్కడే తిప్పాలన్నమాట. ఇలా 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 తిప్పాలి. ఇలా తిప్పామంటే ఈజీగా వాటి వైపు వెళ్లకుండా బండి టర్న్ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా చేయొచ్చు. తర్వాత ఏంటంటే ఇప్పుడు చూడండి, నేను లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేశాను. మన ఫ్రంట్ వీల్స్ టర్నింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసారా, మన ఫ్రంట్ వీల్స్ టర్న్ దగ్గరికి వెళ్ళాయి కదా, ఇప్పుడు టర్న్ స్టార్ట్ చేస్తున్నాను. లెఫ్ట్ టర్న్ ఎప్పుడైనా క్లోజ్గా తీసుకోవాలి, ఈ కార్నర్లోనే ఉండాలి కాబట్టి ఇలా. ఓకే, రైట్ టర్న్ ఎప్పుడైనా బ్రాడ్గా తీసుకోవాలి కాబట్టి కొంచెం ముందుకు వెళ్ళాక టర్న్ చేయాలి. ఓకే, ఇప్పుడు నేను లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను. మళ్ళీ లెఫ్ట్ టర్న్. లెఫ్ట్ టర్న్ అంటే ఈ లెఫ్ట్ రోడ్ నుంచి ఆ లెఫ్ట్ రోడ్కి కనెక్టింగ్ టర్న్ అనమాట, దీన్ని అంటారు కనెక్టింగ్ టర్న్. అంటే మనం ఈ లెఫ్ట్ నుంచి ఆ లెఫ్ట్కి, ఈ లెఫ్ట్ నుంచి ఆ లెఫ్ట్కి మనకి ఈజీగా మనం కంటిన్యూ వెళ్ళిపోవచ్చు. చూడండి క్లోజ్గా ఈ పక్కనే ఉన్నాను ఇలా. ఓకే, ఇలా చేశాను కదా, ఈ విధంగా చేయొచ్చు మనము. మళ్ళీ స్ట్రైట్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి స్టీరింగ్ని ఇలాగ ఫ్రీగా వదిలినా ఆటోమేటిక్ స్ట్రైట్ అయిపోతుంటుంది, పవర్ స్టీరింగ్ కాబట్టి. సో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు నేను ఈ విధంగా చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను చూడండి. మళ్ళీ లెఫ్ట్ ఇండికేటర్ ఆన్ చేశాను, ఈ లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను. లెఫ్ట్కి టర్న్ అయ్యేటప్పుడు చూడండి ఫ్రంట్ వీల్స్ సింపుల్, మనము ఏం ఎక్కువ ఫోకస్ ఏం చేయక్కర్లేదు. ఒక విధంగా మనము ఫ్రంట్ వీల్స్ ఎంటర్ అవ్వబోతున్నాయంటే మనం టర్న్ అనేది స్టార్ట్ చేయొచ్చు, లెఫ్ట్కి కానీ రైట్కి కానీ. ఓకే, లోకల్ రోడ్లో లోకల్ రోడ్లో మనం ఎలా చేస్తాము, ఈ రోడ్ మిడిల్ నుంచి ఆ రోడ్ మిడిల్కి. అదే మనము మెయిన్ రోడ్స్లో అలాంటి దగ్గర ఏంటంటే లెఫ్ట్ టర్న్ క్లోజ్గా రైట్ టర్న్ బ్రాడ్గా తీస్తాము. ఇలాంటి చిన్న చిన్న రోడ్లు, ఇవి సింగిల్ రోడ్లు అంటారు, వీటిని డబుల్ రోడ్ అంటారు కదా, సింగిల్ రోడ్ అంటారు. సింగిల్ రోడ్లో ఈ మిడిల్ ఈ రోడ్ మిడిల్ నుంచి ఆ రోడ్ మిడిల్కి మనము ఎస్టిమేట్ చేసుకుంటాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను రైట్ టర్న్ తీసుకుంటున్నాను, రైట్ ఇండికేటర్ ఆన్ చేశాను.
రైట్ టర్న్ తీసుకుంటున్నాను, అలా రైట్కి తిప్పుతున్నాను, అలా రైట్ తిప్పుతున్నాను, అలా రైట్ తిప్పుతున్నాను. ఓకే, మనుషులు ఉన్నారు కాబట్టి స్ట్రైట్ చేసుకుంటున్నాను. ఇలా మామూలుగా ఇలా ఫ్రీగా వదిలేసినా స్ట్రైట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటున్నాను, ఇండికేటర్ ఆన్ చేశాను. ఓకే, ఈ లెఫ్ట్ తీసుకుంటున్నాను. ఈ విధంగా టర్న్ చేయొచ్చు. మళ్ళీ క్లచ్ రిలీజ్ చేస్తున్నాను, యాక్సిలేటర్ ఇస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే టర్నింగ్ తీసేటప్పుడు మనకి కనిపించని టర్నింగ్స్ ఉంటాయి కొన్ని, వాటి కోసం అయితే కంపల్సరీగా హార్న్ కొట్టే మనం టర్న్ స్టార్ట్ చేయాలి. అటు నుంచి ఏదైనా హార్న్ వినిపిస్తే మనం కూడా హార్న్ కొట్టాలి. ఓకే, తర్వాత ఏంటంటే ఓకే, ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ టర్న్ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. ఇది చూసారా, మనకు అటు నుంచి ఇటు నుంచి ఎవరు వస్తున్నారో తెలియదు, టీ జంక్షన్ అంటారు దీన్ని. ఓకే, ఇప్పుడు లెఫ్ట్కి టర్న్ అవుతున్నాను. ఇప్పుడు స్ట్రైట్ ఎప్పుడు చేయాలి, ఈ రోడ్డుకి స్ట్రైట్ రాగానే ఇప్పుడు స్ట్రైట్ టర్న్ స్టార్ట్ చేశాను, స్ట్రైట్ చేయడం ఈ విధంగా. కానీ మనము టర్నింగ్ కోసం ఎంత తిప్పుతున్నామో, హాఫ్ రౌండా వన్ రౌండా అని గుర్తుపెట్టుకొని టర్న్ స్టా స్ట్రైట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. టర్న్ తిప్పి తిప్పినప్పుడే మనం చూసుకోవాలి ఎంత తిప్పుతున్నామో, అంత మనం స్ట్రైట్ చేసేయచ్చు ఈజీగా. ఓకే, ఇప్పుడు నేను మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను. లెఫ్ట్ టర్న్ తీసుకునేటప్పుడు ఈ లెఫ్ట్కి తిప్పేటప్పుడు నెమ్మదిగా చూడండి, ఇలా నెమ్మదిగా తిప్పుతున్నాను, ఇంకా తిప్పుతున్నాను, ఇంకా తిప్పుతున్నాను, అంతే సరిపోయింది. ఇప్పుడు స్ట్రైట్ చేసుకుంటున్నాను, స్ట్రైట్ చేస్తున్నాను ఇలా. ఇప్పుడు నేను లెఫ్ట్ టర్న్ తీసుకుంటున్నాను, అలా లెఫ్ట్ తిప్పుతున్నాను, లెఫ్ట్ తిప్పుతున్నాను. ఓకే, ఇది మళ్ళీ స్ట్రైట్ చేసుకుంటున్నాను. చూసారా, ఒక్కొక్క టర్నింగ్ ఒక్కొక్కలాగా తిప్పుతున్నాను. కొన్ని టర్నింగ్స్ దగ్గర వన్ సర్కిల్, కొన్ని టర్నింగ్స్ దగ్గర హాఫ్ సర్కిల్ తిప్పుతున్నాను. ఇప్పుడు నేను రైట్ టర్న్ తీసుకుంటున్నాను. రైట్ టర్న్ తీసుకునేటప్పుడు చూసారా, ఇక్కడ మనము టర్న్ తీసేటప్పుడు రైట్ సైడ్ వెహికల్స్ అడ్డంగా ఉన్నాయి. ఓకే, ఈ రైట్ సైడ్ వెహికల్స్ అడ్డంగా ఉన్నాయి, నేను రైట్ టర్న్ తీసుకొని తీసుకోవాలి సేఫ్గా. సో మనం టర్న్ తీసినప్పుడు చాలామందికి డౌట్ ఏంటంటే, మనం నా ముందు వెహికల్ తప్పించిన వెనక పార్ట్ అనేది దానికి తగిలేస్తుందేమో అని చాలామందికి భయంగా ఉంటుంది లెర్నర్కి. రైట్ సైడ్కి టర్న్ తీసేటప్పుడు మన సగం వెహికల్, మనము ఆ వెహికల్ ఏదైతే మనకు అడ్డం ఉందో ఆ వెహికల్కి మనం సగం వెహికల్ క్రాస్ అయిపోయామంటే మనము రైట్కి టర్న్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సపోజ్ ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనకి ఆ టూ వీలర్, ఆ వైట్ టూ వీలర్, ఈ బ్లూ టూ వీలర్ రెండు అడ్డంగా ఉన్నాయి కదా. So half of the vehicle ముందుకు ఎలా వెళ్ళిందని తెలుస్తుంది అంటే మన మన యొక్క డ్రైవ్ సీట్ డ్రైవ్ సీట్ దాటిపోయిందంటే, ఇప్పుడు డ్రైవ్ సీట్ దాటిపోయింది కదా, డ్రైవ్ సీట్ దాటిపోయిందంటే ఇప్పుడు నేను టర్న్ స్టార్ట్ చేయొచ్చు రైట్ సైడ్కి ఈ విధంగా. ఓకే, సో వాళ్ళకి మనకి చాలా డిస్టెన్స్ ఉంది. ఇలా ఈ విధంగా మనం టర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మీకు డౌట్ఫుల్గా ఉంటే, అలాంటివి ఏమైనా అడ్డం ఉంటే దాన్ని ఎలా తప్పించాలి, టర్న్ తీసినప్పుడు ఒకవేళ నేను ముందు పార్ట్ తప్పించేసినా సరే వెనకది తాకేస్తుందేమని డౌట్ ఉంటుంది కదా. సో మీరు ఆ ఏదైతే మీకు అడ్డంగా ఉందో దాన్ని మీరు దాటిపోయారంటే, అంటే డ్రైవ్ సీట్ దాటిపోయిందంటే మీరు టర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ దానికి టచ్ అవ్వదు. సో ఆ విధంగా చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇది వీడియో. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి. మీకు స్టీరింగ్ మూమెంట్ అయితే మీకు ఖచ్చితంగా రావాల్సిందే. లాస్ట్ వీడియోలో కూడా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ చేసే వీడియోలో కూడా మీకు స్టీరింగ్ మూమెంట్ చెప్పాను. అది ఏంటంటే ఎలా పట్టుకోవాలి, ఎంత తిప్పాలి అనేది చెప్పాను. సో ఇది కూడా సేమ్ వీడియోనే, కాకపోతే సిచ్యువేషన్స్ డిఫరెంట్, అంటే సిచ్యువేషన్స్ వేరేగా ఉంటాయి. అంటే ఆ టర్నింగ్లో మీకు ఏంటంటే ఓన్లీ టర్నింగ్సే చెప్పాను. ఈ వీడియోలో ఏంటంటే మీకు లెఫ్ట్ కార్నర్లో కానీ రైట్ కార్నర్లో కానీ వెహికల్ కానీ ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే మీరు ఎలా ఎస్టిమేట్ చేసుకుని టర్న్ చేయాలనేది చెప్పాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much.